Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోబు గ్రంథము 42వ అధ్యాయము 10వ వచనము. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే అధికముగా, రెండింతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవుల జీవితములో స్నేహాలు అనేవి తప్పకుండా ఉంటాయి. బాల్యము నుండి కూడా వృద్ధాప్యము వరకు కూడా అనేక మంది స్నేహితులుగా తయారు అవుతూ ఉంటారు. అయితే ఆ స్నేహితులలో కొంతమంది మంచివారు ఉండొచ్చు, కొంతమంది చెడ్డవారు కూడా ఉండొచ్చు. ఆ స్నేహితులలో కొంతమంది యథార్థముగా బయటికి మాట్లాడేవారు ఉండొచ్చు, కొంతమంది లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఇంకొక రీతిగా మాట్లాడేవారు కూడా ఉండొచ్చు. అయితే యోబు గారి జీవితంలో కూడా ఒక స్నేహితులను కలిగి ఉన్నారు. యోబుకు శ్రమ కలిగినప్పుడు ఆ స్నేహితులు వచ్చి ఆయనను పరామర్శించిన తరువాత ఆయన మీద అనేకమైనటువంటి ఆరోపణలు, నిందలు మోపారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో ఉన్నటువంటి స్నేహితులు నీ మీద ఒకవేళ నేరాలు, నిందలు మోపినట్లయితే, యథార్థముగా మాట్లాడినటువంటి వారైతే వారి కొరకు నీవేం చేయాలనంటే ఎదురాడకుండా ప్రార్థించేటువంటి అనుభవాన్ని కలిగి ఉండు. ప్రార్థించినప్పుడు నీ స్థితి మరలా తిరిగి దేవుడు గొప్పగా చేస్తారు. ఈ అనుభవము చాలా గొప్పది ప్రియ దేవుని బిడ్డలారా. యథార్థముగా పైకి మాట్లాడేటువంటి మిత్రులను కలిగి ఉండుట ఆశీర్వాదకరం.
ఎప్పుడైతే వారిని విడిచిపెట్టకుండా వారి కోసం ప్రార్థన చేస్తారో మీ స్థితిని మరలా తిరిగి దేవుడు క్షేమస్థితిని మరలా మీకు దయచేస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. అలాగే మీకు మొదట కలిగిన స్థితి కంటే రెండింతలు అధికముగా దయచేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకు యోబు గారికి దయచేసిన దేవుడే ఈరోజు నీవు నేను ఆరాధిస్తున్న అదే దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, నజరేయుడైన యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, తప్పకుండా మీకు రెండింతలుగా అధికముగా మేలు చేస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. అయితే మనము చేయవలసింది, మీరు చేయవలసింది ఏంటి అని అంటే, యథార్థముగా మాట్లాడినటువంటి మీ స్నేహితుల నిమిత్తమై ప్రార్థన చేయవలెను. ప్రార్థించేటువంటి అనుభవం నీకుంటే రెండింతల అధికమైన మేలు మీ సొంతమవుతుందని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి తెలివిని, జ్ఞానమును, రెండింతల మేలులు చేయునట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డల జీవితాలలో అయ్యా ఎవరైనా స్నేహితులు అయ్యా భయంకరమైనటువంటి నేరములు, ఘోరములు, అయ్యా నిందలు మోపి ఉంటే ప్రభువా, అయ్యా వారిని విడిచిపెట్టక అయ్యా వారి కొరకు ప్రార్థించేటువంటి మంచి మనస్సును బిడ్డలకు దయచేయండి అయ్యా. భక్తి కలిగినటువంటి వారితోనే ప్రభువా, లోక స్నేహం కాదు నాయన, మీరే సహాయము చేసి మీ బిడ్డలకు నాయన క్షేమస్థితిని మరలా దయచేయండి. రెండింతలుగా అధికముగా మేలును దయచేసి ప్రతి బిడ్డను ఆశీర్వదించమని ప్రార్థన చేయించు ఉన్నాం. దేవా, ఈ లోకంలో నాయన స్నేహం పేరుతో మోసం చేసేవారు ఉన్నారు ప్రభువా, అటువంటి వారిని దూరపరచండి నాయన. బిడ్డలు ఎక్కడా కూడా మోసపోకుండా అయ్యా చక్కగా మీతో అన్నిటికంటే ముందుగా మీతో స్నేహం చేసి బిడ్డలు ఆశీర్వదించబడుటకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.